మన సంకల్పం గొప్పదైతే అమ్మవారే దగ్గరుండి చేయిస్తారు అంటారు కదా, దానికి నిదర్శనమే ఈ గాజుల మాల. లాస్ట్ ఇయర్ నేను గాజుల మాల వేద్దామని చెప్పి అమ్మవారికి మొక్కుకున్నాను, కానీ లాస్ట్ ఇయర్ కుదరలేదు. ఈ ఇయర్ ఎలాగైనా ఖచ్చితంగా వేయాలని చెప్పేసి గాజులు దసరా ముందే కొనుక్కొని పెట్టుకున్నాను.
ఆఫీస్లో
వర్క్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ ఇయర్ వెయ్యలేనేమో అని చాలా టెన్షన్ పడ్డాను.
పెద్ద
వాళ్ళు అంటూ ఉంటారు కదా, మనకున్న సంకల్పం గొప్పదైతే దేవుడే దగ్గరుండి చేయించుకుంటారు అని చెప్పేసి. ఆ మాట నిజమనిపించింది నాకు ఈ దండ చేస్తున్నప్పుడు. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. దండ కూడా చాలా కలగా వచ్చింది. నిమ్మకాయలు, వేపాకులు, గాజులతో మాల అయితే చేద్దాం అనుకున్నాను. ఎలా చేయాలో కూడా రాదు, ఫస్ట్ టైం చేస్తున్నాను నేను ఈ మాల. నాకైతే ఒక ఐడియా వచ్చింది బాగా ఆలోచించగా ఆలోచించగా.
గాజులు
ఆకులు ఒకేసారి గుచ్చితే ఆకులు గాజుల లోపలికి వెళ్ళిపోతాయి కదా, సో అందుకోసం నేను అట్ట ముక్కని రౌండ్ షేప్లో కట్ చేసుకొని గాజులకు అటు ఇటు పెట్టాను. గాజులకైతే ఫస్ట్ డజన్ డజన్ తీసుకొని థ్రెడ్ చేసుకున్నాను రెడ్ కలర్ థ్రెడ్తో.
దండ.
అయితే చాలా అందంగా వచ్చింది. నచ్చితే ఒక లైక్ చేసేయండి.